హాయ్ ఫ్రెండ్స్, నేను చాలా రోజుల తర్వాత అయితే మీ ముందుకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం అని వచ్చాను. నా షార్ట్ వీడియోస్ చూస్తున్నారు అందరూ, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ లాంగ్ వీడియోస్లో ఏవైనా గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు నేను షేర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు రీసెంట్గా మన ఏపీలో ఏపీ గవర్నమెంట్ కొత్తగా సీనియర్ సిటిజన్స్ అంటే అరవై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కళ్ళకి కూడా సీనియర్ సిటిజన్ కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ సీనియర్ సిటిజన్ కార్డు ఎవరు చేయించుకోవాలి, అలాగే ఈ సీనియర్ సిటిజన్ కార్డుని ఎక్కడ చేస్తారు, అలాగే ఈ సీనియర్ సిటిజన్ కార్డు వలన వచ్చే ఉపయోగాలు ఏంటి, ఇవన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. దీనికంటే ముందు నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మనం ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ సీనియర్ సిటిజన్ కార్డు అనేది ఎవరైనా మహిళలు కానీ పురుషులు కానీ అరవై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సీనియర్ సిటిజన్ కార్డు అప్లై చేసుకోవడానికి అర్హులే. ఈ సీనియర్ సిటిజన్ కార్డు అనేది మీరు మీ దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి మీ యొక్క Aadhaar card, Aadhaar update history, అలాగే ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీ యొక్క రైస్ కార్డ్ తీసుకొని మీ సచివాలయంకి వెళ్ళినట్లయితే అక్కడ ఉండే డిజిటల్ అసిస్టెంట్ లేదా డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ ఎవరైతే ఉంటారో వాళ్ళు మీ యొక్క ఆధార్ అప్డేట్ హిస్టరీ చెక్ చేసి, అసలు ఆధార్ అప్డేట్ హిస్టరీ అంటే ఏంటి? ఆధార్ అప్డేట్ హిస్టరీ అంటే మనం గతంలో ఏదైనా ఆధార్ అప్డేట్ చేసినట్లయితే, అప్డేట్ అంటే డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ కానీ, మొబైల్ నెంబర్ చేంజ్ కానీ, అడ్రస్ చేంజ్ కానీ ఏవైనా అప్డేట్ చేయించుకున్నట్లయితే ఆ హిస్టరీలో వస్తుంది. అది మనకి ఆన్లైన్లో దొరుకుతుంది. మీరు ఆధార్ అప్డేట్ హిస్టరీని ఒక పేపర్లో ప్రింట్ తీసుకొని మీ ఆధార్, రైస్ కార్డ్, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకొని మీ దగ్గరలోని సచివాలయంకి వెళ్తే వాళ్ళు డేటా ప్రాసెసింగ్ లేదా డిజిటల్ అసిస్టెంట్ లాగిన్లో మీ యొక్క సీనియర్ సిటిజన్ కార్డును అయితే అప్లై చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అరవై సంవత్సరాలు మీ ఇంట్లో ఉన్న అరవై సంవత్సరాలు దాటిన మహిళలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే ఈ సీనియర్ సిటిజన్ కార్డుని మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఈ ఈ కార్డు వలన వచ్చే ఉపయోగాలు ఏంటి? సీనియర్ సిటిజన్ కార్డు వల్ల వచ్చే ఉపయోగాలు ఏంటంటే, మీరు ఏదైనా ఆర్టీసీ బస్ ఎక్కినట్లయితే మీకు కొంత కన్సెషన్ ఉంటుంది టికెట్లో. అలాగే ఈ సీనియర్ సిటిజన్ కార్డు వలన మీకు ఏదైనా టికెట్లో కోటా అనేది మీకు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సీనియర్ సిటిజన్ కార్డును అయితే మీ సచివాలయాల్లోకి వెళ్ళి చేయించుకోండి. పదిన్నర నుంచి ఐదు గంటల మధ్యలో మీ సచివాలయాల్లో ఈ ఈ సీనియర్ సిటిజన్ కార్డు అనేది చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానికి నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. త్వరగా వెళ్ళి మీ సచివాలయాల్లో సీనియర్ సిటిజన్ కార్డు అనేది అయితే తప్పకుండా చేయించుకోండి friends. Thank you and please like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా షార్ట్ వీడియోస్ కూడా చూడండి, ట్రై చేస్తున్నాం, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. మీరు ఒక లైక్, షేర్, కామెంట్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you, bye.